ఆదికాండం 39వ అధ్యాయం 6-7 వచనాలు.
అతడు తనకు కలిగినదంతయు
అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగిచ్చి
యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారం తినుట తప్ప
తాను ఆహారము తినుట తప్ప తనకి ఏముందో ఏమి లేదో విచారించిన వాడు కాడు.
తనకేమి ఉన్నదో ఏమి లేదో
ఎవరితడు? ఇతడెవరు? ఆ ఇంటి యజమాని, సుపీరియర్ ఆఫీసర్. ఆయన ఒక బెటాలియన్కి ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఆయనకి ఆయన ప్రాపర్టీలో ఏ లెక్కలు ఎంత అవుతున్నాయో కూడా పట్టించుకోడట. అంత నమ్మాడట. ఎవరిని? యోసేపు. ఈవిడ కూడా బాగానే చూసింది, కానీ ఒక యాంగిల్లో మాత్రం వేరేలా చూసింది. ఎలా చూసింది? యోసేపు కొడుకు లాంటి యోసేపునందట. యోసేపు చూడటానికి చాలా బాగుంటాడట, సుందరుడై ఉన్నాడట. అటు తర్వాత అతని యజమానిని భార్య యోసేపు మీద కన్నేసి తనతో తప్పు చేయమని చెప్పినట. అలాగ పలుమార్లు చెప్పిందట. ఏమంటున్నాడు చూడండి, యోసేపుకి ఎలాంటి ఒత్తిడి కలుగుతుందంటే కోరండి కోరికలు ఎదురొచ్చి రాని పిలిచేయట. కోరికలు ఎదురొచ్చి పాడు పని చేసే వాళ్ళు ఎదురొచ్చి రమ్మన్నా రానన్నాడు ఎవరు? యోసేపు. కోరికలు ఎదురు రాకపోయినా కోరికలకు ఎదురెళ్ళిపోయి రానన్న వారిని కూడా రప్పించుకునే రకం ఎవరు? రూబేను. వీళ్ళు ఏం చేశాడు? కోరిండి తప్పు చేశాడు. కోరికలు ఎదురొచ్చినా నేను తప్పు చేయనా? ఒక్కరు బుద్ధితో అడిగిందట. ఏమని? ఆ అబ్బాయి చూడటానికి చాలా బాగున్నాడట. ఈ మధ్య ఇలా అంటున్నాను, ఏం బాధపడకండి, మీరు కాదులేండి, నల్లర మొక్కల బ్యాచ్లు ఉన్నాయి. కాస్తంత భక్తిగా ఉండి కాస్త చక్కగా వాక్యం చెబితే వెంటనే రిక్వెస్ట్లు వస్తాయి వాట్సాప్కి, ఏమని? నాతో మాట్లాడవా అని. ఈ బ్యాచ్ అంతా ఎవరు చెప్పిన ఈవిడికి తల్లులు చెల్లులు ఎవరికి? వీళ్ళకి. నేను పచ్చిగా మాట్లాడుతున్నా. కాస్తంత భక్తిగా బతికే చర్చిలో ఉన్న యవనస్తుల మీద కూడా పాడు చూపుతో చూసే కొంతమంది లేరు చెప్పండి. ఇలాంటి బ్యాచ్ ఉన్న నిజాయితీగా ఉన్న పిల్లల్ని పాడు చేసి ఒక్కరు బుద్ధులండి. చక్కగా ఇలాంటి తమ్ముళ్ళు అన్నీలు ఎవరైనా వాక్యం చెప్తే చెత్త ఆలోచనలతో వాళ్ళకి ఏదో అలా దగ్గర అవ్వాలని వాట్సాప్లకి మెసేజ్లు పెట్టే చెత్త ఉద్దేశం కలిగిన చెత్త బ్యాచ్ లేరు. ఉన్నారు. నేను పడ్డాను అలాంటి ఉన్నారు అలాంటి వారు. ఒకరోజు నేను చెప్తున్నాను, నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి. Video call, direct video call, direct video కాల్లో చెప్పకూడదు, తన బ్రెస్ట్ కనబడేలా వీడియో కాల్ చేశారు. తప్పు కదండి.
చెల్లి అమ్మ అంటున్నా కానీ ఆవిడ మాట్లాడుతున్న వంకర మాటలు అంటే ఇలాంటి వారు. ఈవిడ బతికలేదు కానీ ఈ బుద్ధులు ఇంకా బతికే ఉన్నాయి ఇప్పటికీ. యోసేపులా బతికేవారు, మంచిగా బతికే సహోదరుల మీద తప్పుడు ఉద్దేశాలతో కన్నేసేవారు అందరూ చెప్తున్నాను, కాపురాన్ని పాడు చేసుకుంటారు, మీ స్థితిని పాడు చేసుకుంటారు. సహోదరుని సహోదరులాగా చూడండి, ఉపదేశకుడిని ఉపదేశకుడిలాగా చూడండి, మంచోడిని మంచోడిలాగా చూడండి, చర్చి మెంబర్ని చర్చి మెంబర్లాగా చూడండి. తప్పుడు ఉద్దేశాలతో వాళ్ళ మీద కన్నేయకండి, అది మంచి ఉద్దేశం కాదు. ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి, ఆవిడ ఏం చేస్తుందట. అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కన్నేసి తనతో తప్పు చేయమని చెప్పిన అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకి కలిగినదంతయు నా చేతికి అప్పగించిన కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు, ఈ ఇంటిలో నాకంటే పైన వాడు ఎవడనూ లేడు, నీవు అతని భార్య వైనందున. ఏమంటున్నాడు చూడండి, ఎలా నోట్ చేస్తున్నాడు చూడండి, ఎలా పట్టుకుంటున్నాడు చూడండి. నీవు అతనికి భార్య వైనందున నీతో నేను తప్పు చేయలేను. పొరుగువాని భార్య, యజమాని భార్యే భార్యగా ఉంటే రమ్మని పిలిచినా తప్పు చేయనన్నాడు. పొరుగువాని భార్య, సొంత తండ్రి భార్య ఎవరు? రూబేన్తో తప్పు చేయడానికి సిద్ధమైన ఆవిడ. సొంత తండ్రి భార్య చిన్నమ్మ, ఆవిడతో తప్పు చేయడానికి వెళ్ళాడు. పొరుగువాని భార్యతోనే చేయకూడదని వాల్యూస్ ఉండాల్సిన ఇశ్రాయేలు పురుషులకి, దేవుని పిల్లలకి సొంత యజమానులు తండ్రుల భార్యలతోనే వరస కాని వారితోనే తప్పు చేయాలనుకుంటున్నారంటే ఏం చేయాలి? అందుకే నీకు రావలసిన మేలు నీకు రావన్నాడు దేవుడు. అంతే. యోసేపు గురించి నాలుగు మాటలు మాట్లాడుకుని వెళ్ళిపోదాం. యోసేపు ఎలా అంటాడు చెప్పనా? అమ్మా నేను తప్పు చేస్తున్నది నన్ను నమ్మి నా ప్రాపర్టీ అంతా నా చేతుల్లో పెట్టిన మీ యజమానికి వ్యతిరేకంగా తప్పు చేస్తాను లేదు తర్వాత విషయం, కానీ నా పైనున్న దేవునికి నా తండ్రికి విరోధంగా నేను తప్పు చేయలేను. ఎంత బాగా నీకు నాకు ఈయన సుపీరియర్ ఆఫీసర్ అవ్వచ్చు మీ ఆయన, కానీ నాకు ఒక పెద్ద ఆఫీసర్ ఉన్నాడు, ఎవరు? పైన. ఆయనకి వ్యతిరేకంగా నేను తప్పు చేయలేను. మరొక మాట ఏంటో చెప్పనా, ఒక్కరు బుద్ధి ఉన్నది ఎవరికి? సీరియస్ చూడకండి, ఎవరికి? ఆవిడికి. ఒక్కరు బుద్ధి ఉన్నది ఆవిడికి, ఒక్కరమైన ఆలోచన ఉన్నది ఆవిడికి, నేరమైన బుద్ధి ఉన్నది ఆవిడికి. వెంటనే ప్లేట్ మార్చి నేరస్థం చేసింది ఎవరు? యేసే. ఎంత విచిత్రమైన ప్రపంచం అండి ఈ ప్రపంచం. నేరస్తుడు ఆయన అయ్యాడు. నేరమైన ఆలోచనలు ఆవిడవి, నేరమైన కన్ను ఆవిడది. కానీ నేరస్తుడయ్యి అన్యాయంగా ఓడిపోయినట్టు సెరసాలకి వెళ్ళింది ఎవరు?
యోసేపు. గమ్మత్తు ఏంటంటే సొసైటీ దృష్టిలో నేరస్తులు అవ్వచ్చు, కానీ దేవుని దృష్టిలో నేరస్తులు అవ్వరు, నీతిమంతులు. అందుకే దేవుని యొక్క నీతిని పట్టుకున్న యోసేపు చెరసాలకు పోయినా చెరసాల్లో కూడా దేవుడు అతనికి తోడై ఉండెనని రాయబడింది బైబిల్లో. ఎంత విచిత్రమైన మాట చూడండి. లోకం వ్యతిరేకమైపోయినా ఒక్కరి బుద్ధి ఈవిడిది, ఒక్కరి బుద్ధిలో ఉన్నట్టు ఈయన జీవించారు, ఒక్కరి బుద్ధి ఈవిడిది, ఒక్కరమైన ఆలోచన ఈయన జీవించారు. లాస్ట్కి ఈయన జైలుకి వెళ్ళాడు. ఇంకొక విషయం ఏంటి చెప్పనా, నోరిప్పి మాట్లాడలేదండి ఎవరు, యోసేపు అండి. ఒకవేళ మాట్లాడితే ఎంత మంచోడంటే, ఒకవేళ మాట్లాడితే సొసైటీలో మరలా ఆ యజమాని కుటుంబం బతకగలదా? బతకగలదా చెప్పండి? ఆ సంసారం కొనసాగలదా? నేరం మీదేసుకుని నోరు మూసుకుని ఎక్కడికి వెళ్ళిపోయాడు? అక్కడ చెప్పుకున్నాడు ఎవడికో ఒక బాధ ఒకడు ఉంటే ఆడికి తప్ప ఇంకెవడికి చెప్పలా. అతనికైనా ఎందుకు చెప్పాడంటే, నేను బయటకు వచ్చే అవకాశం ఏమన్నా ఉంటే కొంచెం టైం వచ్చినప్పుడు నా గురించి ఆలోచించి నేను ఏ నేరము చేయలేదు చెప్పలేదు. ఎంత విలువలు ఉన్నవాడంటే ఈ సంసారం పాడవడం నాకు ఇష్టం లేదనుకున్నాడేమో, ఈ ఆడ కూతురు రోడ్డు మీద పడడం ఇష్టం లేదనుకున్నాడేమో. బుద్ధి తర్వాత అయినా మారుద్దు, కానీ తప్పు నాది లేదని చెబితే విన్నారా వినలేదు తర్వాత విషయం, దాసుడే. కానీ ఆయన ఒకవేళ ఆర్గ్యుమెంట్ చేస్తే ఏంటి పరిస్థితి? మళ్ళీ ఏలుకుంటాడా యజమాని? ఎంత నమ్మాడా యజమాని? ఎంత నమ్మాడు చెప్పిన యజమాని? ఆయన ఇంట్లో లెక్కలేంటో కూడా అడగలేదంటే ఎవరిని? యోసేపుని. లెక్కలేంటో కూడా యోసేపుని అడగలేదంటే యోసేపు ఒక మాట నోరిప్పి చెబితే ఖచ్చితంగా యజమాని నమ్మితే, ఆ యజమాని నమ్మితే ఈమె భవిష్యత్తు ఏంటి? అందుకే యోసేపు చేయన్నారానికి శిక్ష అనుభవించడానికి వెళ్ళిపోయాడు. కానీ దేవుడు మాత్రం వదలలేదట ఎవరిని? యోసేపు.